నా భర్తను అనే అంత ధైర్యం ఉందా అంటూ అనిల్ కుమార్ యాదవ్పై పులిలా విరుచుకుపడిన ఉపాసన. ఉపాసన గారు మాత్రం ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్కి ఇలాంటి వార్నింగ్ ఇచ్చేసరికి అందరూ కూడా ఒక్కసారిగా కంగు తిన్నారట. మరి దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎంతగానో వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తుంది. కొణిదెల వారి ఉపాసన ఎంత కూల్గా ఉంటుందో అందరికీ తెలిసిందే. ఆమెకి కోపం రావడం ఇంతవరకు ఎవరు కూడా చూడలేదు. ఒక్క మాటలో చెప్పాలంటే అది సర్వసాధారణమని, ఒక్క మాటలో చెప్పాలంటే అది చాలా అసంభవం అని కూడా చెప్పొచ్చు. తనకి ఎప్పుడో చెడు అభిప్రాయాలు కలిగినప్పుడు మాత్రమే ఆమె అంతగా చెడుపై ప్రభావితం చూపిస్తుంది. కానీ మంచివారిని చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటూ అందరితో కూడా చాలా మర్యాదపూర్వకంగా పద్ధతిగా మెదులుతూ ఉంటుంది. అలాంటి గొప్ప అమ్మాయి ఉపాసన అని చెప్పాలి. అయితే అలాంటి ఉపాసన గారు mega power star Ram Charan భార్య అయినందుకు మెగా అభిమానులతో పాటు కుటుంబ సభ్యులందరూ కూడా చాలా సంతోషాలు వ్యక్తపరిచారు. అయితే మరి ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే, జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే జనసేన పార్టీ ద్వారా అద్భుతమైన సేవా కార్యక్రమాలు మొదలుపెట్టారో అప్పటి నుంచి జనసేన పార్టీకి రామ్ చరణ్ అలాగే చిరంజీవి గారు మిగిలిన మెగా ఫ్యామిలీ కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతగానో సపోర్ట్ చేస్తున్న నేపథ్యం తెలిసిందే కదా. అయితే మరి ఈ నేపథ్యంలోనే రామ్ చరణ్ ఇంతగా ఈ జనసేన పార్టీకి సపోర్ట్ చేయడంతో వైఎస్ఆర్సీపీ పార్టీ అనిల్ కుమార్ యాదవ్ గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట చరణ్పై. మరి ఆయన మాట్లాడుతూ చరణ్కి ఎంతో బుద్ధి జ్ఞానం ఉంది, ఒక్క మాటలో చెప్పాలంటే తను చాలా తెలివిగలవాడని అనుకుంటున్నాడు. అలాంటి వ్యక్తి తన బాబాయ్ చేస్తున్నటువంటి చెడు పనుల్లో ఎందుకు చేయి వేస్తున్నాడు అంటూ హేళనగా మాట్లాడారట. ఇక దీంతో ఉపాసన ఒక్కసారిగా ఫైర్ అయిందట. నా మామయ్య గారు ఎంత మంచి సేవా కార్యక్రమాలు మొదలుపెట్టి ఎంత అద్భుతంగా సేవలు చేస్తున్నారో మాకు మాత్రమే తెలుసు. అలాంటి వ్యక్తి గురించి మాట్లాడడం మాత్రమే కాకుండా నా భర్త గురించి మాట్లాడే అర్హత కూడా నీకు ఉందా? ఇంకెప్పుడైనా సరే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఊరుకునేదే లేదు అంటూ ఫుల్ ఫైర్ అయిందట ఉపాసన అనిల్ కుమార్ యాదవ్పై.